ఇవాళ స్వామివారికి నైవేద్యంగా సున్నుండలు చేసి పెట్టాను, మినప సున్నుండలు. మన సబ్స్క్రైబర్ తిరుపతి వెళ్ళారంట, స్వామివారి లడ్డూ ప్రసాదం కుంకుమ తెచ్చిచ్చారు. అవి కూడా స్వామివారి పూజలో పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని పూజ చేసుకున్నాను. ఒక అమ్మాయి నన్ను ఎప్పటి నుంచో గోవింద కోటి ఎలా రాయాలక్క అని అడుగుతుంది. దాని గురించి నేను క్లియర్ గా కనుక్కొని చెప్తానని చెప్పాను. అయితే ఇవాళ ఇన్స్టాగ్రామ్ లో మన ఫాలోవర్ ఒకరితో మాట్లాడాను. తను గోవింద కోటి ఆల్రెడీ రాశారంట. తను ఫ్రీగా ఉన్నప్పుడు దాని గురించి క్లియర్ గా చెప్తా అని చెప్పారు. సో నెక్స్ట్ వీక్ షేర్ చేస్తాను కంపల్సరీ. 2 వీక్స్ నుంచి ఈవినింగ్ టైం పూజ చేసుకోవడం వల్ల చరిత్ర వీడియో చేయడానికి నాకు అవ్వట్లేదు. షార్ట్ వీడియో పోస్ట్ చేసేసరికి 7:30 అలా అయిపోతుంది. సో నెక్స్ట్ వీక్ నుంచి స్వామివారి చరిత్ర వీడియోలు కంటిన్యూ చేద్దాము. నార్మల్ గా అయితే తిరుపతి లడ్డు చూస్తే అస్సలు ఆగలేను నేను. కానీ ఇప్పుడు మేమున్న హెల్త్ కండిషన్ కి లడ్డు తింటే ఇంకా అంతే సంగతులు. ఇంకా ప్రసాదం కాబట్టి కొంచెం కొంచెం తిన్నాము.
ఓం నమో వెంకటేశాయ.